కస్తూరిబా బాలికలకు క్రీడా సామాగ్రి పంపిణీ చేసిన రాచర్ల ఎస్సై. రాచర్ల కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో చదువుకుంటున్న బాలికలకు రాచర్ల ఎస్సై పి కోటేశ్వరరావు తమ సొంత నిధులతో క్రీడా సామాగ్రిని స్థానిక పాఠశాలలో విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి గిరిధర్ శర్మ, పాఠశాల ప్రత్యేక అధికారిని డి మాలకొండమ్మ, రాచర్ల ఏఎస్ఐ why Adiseshaiah, స్థానిక పోలీసులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉంటుంది. ఉన్నది ఏదైతే ఉందో గ్రౌండ్ లేదు ఇంకోటి లేదని కాదు, ఉన్నదాన్ని యూటిలైజ్ చేసుకోవడం నేర్చుకోవటమే. లేని దానికోసం మనం పాకులాడితే ఏది రాదు. ఉన్నదాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవటం అనేది తెలుసుకుంటే చాలు. సరేనా?
సారు రా స్పోర్ట్స్ ఉమెన్స్ ఉన్న గ్రౌండ్లోనే కదా ఉన్న
ఉన్న రిలాక్సేషన్ కోసం
ఏమేమి చెప్పు, క్యారమ్స్ ఉన్నాయా? అక్కడ బ్యాట్ దొరికేవి
మంచిగా ఆడండి, చదవండి, అర్థమవుతుందా? మీకోసమే ఇది, మీకు రిలాక్సేషన్ ఉంటుంది. ఉన్నది ఏదైతే ఉందో గ్రౌండ్ లేదు ఇంకోటి లేదు, దాన్ని యూటిలైజ్ చేసుకోవడం నేర్చుకోవటమే. లేని దానికోసం మనం పాకులాడితే ఏది రాదు. ఉన్నదాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవటం అనేది తెలుసుకుంటే చాలు.
ప్రతి పిల్లవాళ్ళకి ఇచ్చారు టెన్త్ క్లాస్ పిల్లలు. ఇక్కడ మీకు అన్నీ వస్తాయి కాబట్టి మీకు ఆడుకోవాలి. దగ్గర దగ్గర పదివేల రూపాయలతో మీకు అందరికీ స్పోర్ట్స్ మ్యాచ్ ఇచ్చారు. అందరూ ముప్పైసారి thanks గట్టి చెప్పాలి.